పెద్దోడా, ఇదేరా మన చేను. తమ్ముడు ఎట్టో ఆగమైపోయారు. నువ్వన్నా ఏదన్నా చెయ్యాలి. తమ్ముడు చిన్నోడేమో డ్రగ్స్ అలవాటు అయిపోయాడు. పెద్దోడేమో సాఫ్ట్వేర్ చేయాలనుకుంటున్నాడు. నువ్వు ఎట్టో ఇంత బాగా చదివావు, నీకు చదువు ఒప్పుదా అంటున్నావు. మళ్ళీ నువ్వే చూసుకోవాలి ఈ చేను. మనకు రెండు చేనులు ఉన్నాయి, ఇంకో చేను చూపిస్తా.
సరే నాన్న, నువ్వు చెప్పినట్టు నేను చేస్తాను. ఇంటర్తో ఆపేస్తాను.
సరే నాన్న, ఇది కూడా మన చేనే. దుక్కు దున్ని పంట వేయాలి.
సరే నాన్న.
పద వెళ్దాం. ఇదిగో, ఈ బెండ తోట కూడా మందే. నువ్వు ఎప్పుడు చదువుకుంటాకి వెళ్తున్నావు, నేనే ఒక్కనే చేసుకునేవాడిని, నేనా అమ్మ అప్పుడు. ఇప్పుడు అమ్మ చనిపోయిందిగా, నువ్వే చేసుకోవాలి ఇదంతా. నీతో పాటు ఎలో పట్ట పొద్దున్నే ఒక అమ్మాయిని తీసుకొచ్చి ఈ బెండ తోట మొత్తం కోపించింది.
ఓకే నాన్న, నువ్వు చెప్పినట్టు నేను మార్కెట్ కేసి వస్తా.
బాబు, ఇంటికి వెళ్దాం, తమ్ముళ్ళతో ఒక మాట మాట్లాడదాం.
సరే నాన్న.